ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యునిగా పిడుగు హరిప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. సోమవారం ఉదయం శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు ఆయన ఛాంబర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మోషేన్ రాజు హరిప్రసాద్తో ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో జనసేన నాయకులు హరిప్రసాద్, ఆయన కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
హరిప్రసాద్ గారు.
అనే నేను
పిడుగు హరిప్రసాద్ అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సభ్యుడైన పిడుగు హరిప్రసాద్ అనే నేను పరిషత్తు నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, పరిషత్తు మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చైర్మన్ గారు.